Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేనే మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చ్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో ఎవరైతే దేశ బహిష్కరణకు గురై ప్రస్తుతానికి బహిష్కరణ కేంద్రాల్లో ఉన్నారో అలాంటి వారిని వీలైనంత త్వరగా వారిని దేశం నుంచి పంపించడానికి తగినటువంటి ఏర్పాట్లు చేస్తున్నట్టు గవర్నమెంట్ అయితే తెలియజేస్తుంది. ఇందులో భాగంగానే కొత్త విధానాన్ని కూడా తీసుకొస్తున్నట్లు తెలియజేస్తున్నారు. ఈ కొత్త విధానం ద్వారా ప్రతి నెల మూడు వేల మందిని దేశ బహిష్కరణ చేయబోతున్నట్లు తెలియజేస్తున్నారు. దానికి తగినటువంటి ప్రాసెస్ ఏదైతే ఉంటుందో, ఆ ఇమిగ్రేషన్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో దాన్ని చాలా వేగవంతంగా చేయబోతున్నారు. సో అది ఎలా ఉంటుంది ఏంటంటే మనం చూసుకున్నట్లయితే, ఎవరైనా బహిష్కరణకు గురైనట్లయితే వారి దగ్గర కనుక పాస్పోర్ట్ లేదా ప్రయాణ పత్రాలు అంటే ఈసీ అనేసి అంటాం కదా, ఎమర్జెన్సీ సర్టిఫికేట్స్, అవి కనుక ఉన్నట్లయితే వారిని మూడు రోజుల్లోనే వారిని దేశ బహిష్కరణ చేయబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒకవేళ అవి లేవనుకోండి, అప్పుడు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఎంబసీ ద్వారా వీళ్ళు వీళ్ళని త్వరగా సమకూర్చుకొని పంపించడానికి కోసం అని చెప్పేసి దానికోసం ఒక ప్రత్యేక కార్యాలయాలను కూడా ఏర్పాటు చేయబోతున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే దీని టికెట్స్ విషయానికి వచ్చినట్లయితే వారు సొంత టికెట్లు కనుక పెట్టుకోగలిగితే ఓకే, లేదు అంటే కనుక వాళ్ళు హోం మంత్రిత్వ శాఖ నుంచి స్పెషల్ పర్మిషన్ తోటి వీళ్ళు అంటే వాళ్ళ దగ్గర నుంచి అనుమతి తీసుకొని టికెట్స్ బుక్ చేసి వీళ్ళని పంపించడం జరుగుతుంది. దాని తర్వాత హోం మంత్రిత్వ శాఖ వాళ్ళు వారి యొక్క స్పాన్సర్స్ ఎవరైతే ఉంటారో వారి దగ్గర నుంచి ఆ టికెట్స్ సంబంధించిన డబ్బులు అయితే కనుక వసూలు చేసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా దీనికి సంబంధించిన ప్రాసెస్ని వేగవంతం చేసి ప్రతి నెల మూడు వేల మందిని దేశ బహిష్కరణ చేయబోతున్నట్లు తెలియజేస్తున్నారు. సో ప్రాసెస్ అయితే కనుక చాలా తొందరగా జరగబోతుంది. ఇకపైన కువైట్లో ఎవరైనా పట్టుకుంటే కనుక నెలల తరబడి జైలు లేదని ఉండాల్సిన అవసరం లేదు డిపోర్టేషన్ సెంటర్స్లో. సో వీలైనంత త్వరగానే వాళ్ళని దేశం నుంచి ఇంటికి పంపించడానికి అయితే కనుక అవకాశం కుదరనుంది ఈ కొత్త విధానం ద్వారా. కువైట్లో ఉన్నటువంటి అతిపెద్ద మసీద్ అయినటువంటి గ్రాండ్ మాస్క్యూ ఏదైతే ఉందో అక్కడ ఈ పవిత్ర రమదాన్ మాసం యొక్క ఆఖరి పది రోజులకు సంబంధించినటువంటి ప్రార్థనల కోసం చెప్పేసి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. ఈ రాత్రి వేళ నిర్వహించినటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు ఏవైతే ఉంటాయో వాటి కోసం ఏర్పాట్లు అయితే నిర్వహించడం జరిగింది. సో అవి జనరల్గా మీకు అందరికీ తెలిసిందే కదా, ఈ రమదాన్ మాసం ఆఖరి పది రోజులు ఏవైతే ఉంటాయో అక్కడ వేలాది మంది అక్కడికి తరలి వెళ్ళి ప్రార్థనలు అయితే చేయడం జరుగుతూ ఉంటుంది, ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు. సో అందుకోసం చెప్పేసి వారందరికీ సంబంధించిన ఏర్పాట్లు ఎలాంటి లోట్లు లేకుండా వారి కోసం చెప్పేసి ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. కువైట్లోని జహరా గవర్నరేట్లో ఉన్నటువంటి వాహా పోలీస్ స్టేషన్లో నలభై మూడు సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక కువైట్ పౌరుడు మెడికల్ రిపోర్ట్ తోటి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు.
ఆ కంప్లైంట్ ఆధారంగా అలాగే పోలీసు వాళ్ళు కూడా అందిస్తున్నటువంటి సమాచారం ఏమిటి అని మనం కనుక చూసుకున్నట్లయితే, సుమారుగా యాభై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక గృహ కార్మికురాలు హాస్పిటల్కి అంబులెన్స్ ద్వారా వచ్చింది. ఆవిడ వచ్చే సమయానికి ఆవిడకి అంతర్గతంగా గాయాలైతే కనుక చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే లో దెబ్బలు బాగా తగిలి ఆవిడ హాస్పిటల్కి రావడం జరిగింది. అడ్మిట్ అయ్యి అయ్యంగానే డాక్టర్లు పరిశీలించి చూడంగా అప్పటికే ఆవిడ ప్రాణాలు కోల్పోయినట్లు నిర్ధారించారు. సో అంతటి తీవ్రమైనటువంటి గాయాలతోటి ఆవిడ హాస్పిటల్కి వచ్చింది. అది కూడా లో గాయాలు అంటే ఆవిడని ఎంత ఇదిగా హింసించింటారో చూడండి. అయితే దీనికి సంబంధించి ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఆవిడ ప్రాణాలు ఎలా కోల్పోయింది, వీటన్నిటికి సంబంధించిన వివరాలు సేకరించడం కోసం చెప్పేసి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి ఆ బాడీని అతనికి అప్పచెప్పారు. ఇన్వెస్టిగేషన్ అతనికి ప్రారంభించారు. సో దీనిపైన పలు అనుమానాలు అయితే ఉన్నాయి. మరి చూడాలి, దీనికి సంబంధించినటువంటి కేసు అనేది ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియడానికి అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. సో అతని వల్లనే ఆవిడ ప్రాణాలు కోల్పోయింటే అతను కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. లేదు అతను తప్పించుకోవడం కోసం ముందు జాగ్రత్త కోసం వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడా? అలాగే ఈవిడ విషయానికి వచ్చినట్లయితే ఈవిడిని వాళ్ళ స్పాన్సర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు హింసించడం వల్ల ప్రాణాలు కోల్పోయిందా, లేదంటే ఆవిడ ఇంక వేరే ఏదైనా కారణాల వల్ల బలవన్మరణానికి ఏదైనా పాల్పడి బిల్డింగ్ పైనుంచి కింద దూకడం కానీ ఇలాంటి ఏదైనా జరిగాయా, లేదంటే ఇంకెవరైనా సరే గాయాలు పాలు చేశారు ఆవిడని, ఏమిటి, వీటన్నిటికి సంబంధించినటువంటి వివరాలు అయితే కనుక ఇన్వెస్టిగేషన్లో తెలియనుంది. చూద్దాం మరి. అయితే ఆ మహిళ ఎవరైతే ఉన్నారో ఆవిడ గృహ కార్మికురాలు. సో మనం ఎన్నో ఆశలతోటి బయట దేశాల నుంచి మనం ఇక్కడికి వచ్చి ఉపాధి కోసం చెప్పేసి పట్టుకుట్టు కోసం చెప్పేసి ఉంటూ వస్తూ ఉన్నాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు చాలా బాధాకరం అనిపిస్తుంది. మరి అంతే కదా, ఇంటి దగ్గర పాపము ఆవిడ భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇంకా ఆవిడ పైన ఆధారపడిన వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటారు. మా అమ్మ వస్తుంది, లేదంటే మా భార్య వస్తుంది, ఇలాగా ఎదురు చూసే వాళ్ళు ఉంటారు పాపం ఇంటి దగ్గర. కానీ ఇలాంటి జరిగినప్పుడు ఎంత బాధ అనిపిస్తుందో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఇది అనుకోకుండా జరిగినటువంటిది కాదు. అది ప్రమాదవశాత్తు ఏదైనా సడన్గా జరిగితే అది వేరే సంగతి అనుకోవచ్చు. కానీ ఇది ఈ గాయాలు పాలవడం ఇవన్నీ చూస్తుంటే దీని వెనకాల ఏదో జరిగిందని చెప్పేసి అర్థమవుతుంది. మరి చూద్దాం, ఇన్వెస్టిగేషన్ తర్వాత దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియడానికి అవకాశం ఉంది. కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఇవాల్టి రాత్రి నుంచి శుక్రవారం వరకు మేఘావృతమై ఉంటుంది ఆకాశం. అయితే శుక్రవారం, శనివారం, శనివారం అర్ధరాత్రి వరకు కువైట్ వ్యాప్తంగా వర్షాలు పడడానికి అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి అంటున్నారు. కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా పడడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఆదివారం ఉదయం మాత్రం కువైట్లోని కొన్ని ప్రాంతాల్లో పొగమంచు ఏర్పడేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. దాని కారణంగా రోడ్డు పైన వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి దృశ్యమాన్యత కూడా ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పొగమంచు ఎక్కువగా ఉండడంతో వాహనాలు రాకపోకలు కూడా కొద్దిగా ఇబ్బంది ఏర్పడడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏదైనప్పటికీ ఇవాళ రేపు శుక్రవారం ఉదయం వరకు మేఘావృతం అయి ఉంటుంది. శుక్రవారం శనివారం మాత్రం వర్షాలు పడడానికి అయితే అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో అక్రమంగా మద్యం మరియు మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి సమాచారాన్ని పక్కాగా సేకరించినటువంటి భద్రతా అధికారులు ఒక ముఠాని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ ముఠాలో నలుగురు సభ్యులు ఉన్నారు. అందులో ఇద్దరు వచ్చి కువైట్కి సంబంధించిన పౌరులు కాగా ఒకరు వచ్చి సౌదీ అరేబియాకి సంబంధించిన పౌరుడు, అలాగే మన భారతదేశానికి సంబంధించిన ఒక పౌరుడు కూడా ఉన్నాడు. సో మొత్తం మీద నలుగురు వ్యక్తులను ఇతనికి అదుపులో తీస్తున్నారు. ఈ నలుగురు దగ్గర నుంచి సుమారుగా తొమ్మిది వందల పంతొమ్మిది విదేశీ మద్యం బాటిళ్ళు, లోకల్ ఇక్కడ కాదు, ఇంపోర్టెడ్ బాటిల్స్ అవన్నీ, అలాగే రెండు వందల సైకోట్రోపిక్ మాత్రలు కూడా స్వాధీనం చేసుకున్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రిఫర్ చేశారు. దీనికి సంబంధించిన వీడియో కూడా ఒకటి ఉంది, మీరు కావాలంటే చూడొచ్చు. ఎన్ ఎంత భారీగా వారి దగ్గర నుంచి ఆ మద్యం బాటిల్ని స్వాధీనం చేసుకున్నారు.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe?
మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి sunita williams గారు చాలా క్షేమంగా భూమికి అయితే చేరుకున్నారు. మన భారత కాలమానం ప్రకారం ఇవాళ ఉదయం మూడు గంటల పదిహేడు నిమిషాలకి ఫ్లోరిడాలోని సముద్ర జలాల్లో ల్యాండ్ అయ్యారు. సో ఆవిడతో పాటుగా మరొక ముగ్గురు వ్యోమగాములు కూడా రావడం జరిగింది. అయితే ఈవిడికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు, అలాగే ఈ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ సంబంధించినటువంటి కొన్ని విషయాల గురించి మీకు నేను తెలియజేస్తాను. సో దీంట్లో చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ తెలియని వాళ్ళ కోసం కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి తెలియజేద్దాం, అంటే కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు. సో ఈ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లు ఎవరైతే ఉంటారో వీళ్ళకి ఎన్ని సూర్యోదయాలు అలాగే ఎన్ని సూర్యాస్తమయాలు ఉంటాయో ఒక రోజుకి మీకు ఎవరైనా గుర్తుపట్టగల చెప్పగలరా? బహుశా కొంతమంది తెలుసుండొచ్చేమో, తెలియని వాళ్ళ కోసం. ఒక రోజుకి పదహారు సూర్యోదయాలు అలాగే పదహారు సూర్యాస్తమయాల్ని వాళ్ళు చూస్తారంట. ఆశ్చర్యంగా ఉంది కదా మీకు, ఇది ఎలా సాధ్యం? మన భూమిపైన ఒకటే కదా, ఒక రోజుకి ఇరవై నాలుగు గంటల్లో ఒక సూర్యోదయం ఒక సూర్యాస్తమయం అవుతుంది అంతే కదా. తెల్లవారితో పుడతాడు సూర్యుడు, సాయంత్రానికి అస్తమిస్తాడు అంతే కదా. మరి వాళ్ళకి మాత్రం ఎలాగనేసి అంటే దానికి రీజన్ ఉంది. ఎందుకంటే వీళ్ళు ఉంటున్నటువంటి ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ ఏదైతుందో అది భూమి చుట్టూ ఒక రోజుకి పదహారు సార్లు రౌండ్ చుడుతుంది అది.
పదహారు సార్లు చుట్టూ తిరుగుతుంది. సో పదహారు సార్లు చుట్టూ తిరిగినప్పుడు పదహారు సార్లు వాళ్ళు సూర్యుని చూస్తారు, అలాగే సూర్యాస్తమయాన్ని చూస్తారు. ఇటువైపు వచ్చినప్పుడు సూర్యుడు కనిపిస్తాడు, మళ్ళీ బ్యాక్ వెళ్ళినప్పుడు సూర్య సూర్యాస్తమయం అవుతుంది. ఆ విధంగా పదహారు సార్లు తిరిగినప్పుడు పదహారు సార్లు సూర్యోదయం, పదహారు సార్లు సూర్యాస్తమయం. అది గ్రేట్ కదా. అలాగే ఈ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ మన భూమికి సుమారుగా నాలుగు వందల కిలోమీటర్ల హైట్లో ఉంటుంది. అక్కడ గ్రావిటీ అనేటువంటిది చాలా తక్కువ ఉండదని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో ఆ కారణం చేత వాళ్ళు గాల్లో తేలియాడుతుంటారు ఎప్పుడు అక్కడ. అయితే నేను ఒక చిన్న వీడియోని కూడా ఇవాళ సాయంత్రం పోస్ట్ చేయడం జరిగింది. ఈ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో ఉండేవాళ్ళు వాళ్ళ నీరు ఎలాగా, ఆఖరికి వాళ్ళు మలమూత్రాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా వాళ్ళు ఫిల్టర్ చేసి ఆఖరికి అందులో వచ్చేటువంటి వాటర్ని కూడా వాళ్ళు తాగడం జరుగుతుంది. మన భూమిపైన మనం ఎంతో వాటర్ని వేస్ట్ చేస్తుంటాం. మనం టాయిలెట్కి వెళ్ళి వస్తేనే ఒక బకెట్ నీళ్ళు వేస్ట్ చేస్తాం. అలాంటిది వాళ్ళు టాయిలెట్కి వెళ్ళిన తర్వాత వచ్చేటువంటి మూత్రం ఏదైతే ఆ మూత్రాన్ని కూడా ఫిల్టర్ చేసి మరీ తాగడం జరుగుతుంది వాళ్ళు. సో అంతటి వాల్యూ అక్కడ వాటర్కి. కానీ మనం ఎంతటి వాటర్ని వేస్ట్ చేస్తున్నాం ఒకసారి ఆలోచించండి. వాళ్ళు బాడీ నుంచి వచ్చేటువంటి చెమట ఏదైతే ఉంటుందో ఆ చెమటలో ఒక్క బొట్టు చెమటని కూడా వాళ్ళు వేస్ట్ చేయరు. ఒక్క ఆ ఒక్క బొట్టుని కూడా వాళ్ళు సేకరించి దాన్ని ఫిల్టర్ చేసి మళ్ళీ దాన్ని రీయూజ్ చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా అక్కడ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో కనుక వాడుకోవడం జరుగుతుంది. అలాగే బ్రష్ చేస్తారు. ఆ విధంగా బ్రష్ చేయడానికి ఏ విధంగా ఎలాంటి పద్ధతులు ఉంటాయి, అలాగే అక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది, వాళ్ళు పడుకోవడానికి రూమ్ ఎలా ఉంటుంది, సో అక్కడ ఉన్నటువంటి స్పేస్ ఎలా ఉంటుంది, వీళ్ళు ఎలాంటి ప్రయోగాలు నిర్వహిస్తారు, వీటన్నిటికి సంబంధించి ఒక వీడియో కనుక నేను పెట్టడం జరిగింది. అయితే ఆ వీడియో కూడా మనం nasa వాళ్ళ దగ్గర నుంచి మనం సేకరించి మీకు అందించడం జరిగింది. సో ఆ వీడియోని మీకు నేను పోస్ట్ చేసినాను. కావాలంటే ఆ వీడియోకి సంబంధించిన లింక్ ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదంటే ఇవాళ సాయంత్రం పోస్ట్ చేసిన మీకు ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా వచ్చి ఉంటుంది. ఆ వీడియోని ఒకసారి గమనించండి. ఎందుకంటే ఇలాంటి విషయాలు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే కొత్త కొత్త విషయాలు ఇవి. సో మనకి ఎందుకు ఇలా అనుకోవడానికి లేదు. ఎందుకంటే అంతరిక్షంలో ఇలా ఉంటుందా, సో మనం భూమిపైన ఇంత హ్యాపీగా ఉన్నామంటే వాళ్ళు ఎన్నో ప్రయోగాలు అక్కడికి వెళ్ళి నిర్వహించడం వల్లనే మనం చాలా హ్యాపీగా ఉంటున్నాం, కొత్త కొత్త విషయాలను అయితే తెలుసుకోగలుగుతున్నాం. అందులోనూ sunita williams మన భారత సంతతికి సంబంధించిన ఆవిడ. సో తొమ్మిది నెలల పాటు ఆవిడ ఆకాశంలో ఉండి ప్రాణాలకు తెగించి ఎన్నో ప్రయోగాలు నిర్వహించి ఆవిడ చాలా సేఫ్గా భూమికి అయితే వచ్చారు. సో ఆవిడకైతే మనం స్వాగతం పలుకుదాం. సో భవిష్యత్తులో ఈవిడ ఆరోగ్యంగా ఉండి మరిన్ని సేవలు అయితే అందించాలని చెప్పేసి మనం ఆశిద్దాం. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ ధర మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి మళ్ళీ స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సుమారుగా రెండు వందల ముప్పై పిల్స్ వరకు అయితే పెరిగింది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఏడున్నర ఎనిమిది వందల యాభై ఒక్క పిల్స్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల మూడు వందల డెబ్బై రెండు పిల్స్గా ఉంది. సో బంగారం ఎవరైనా కొనాలనుకుంటే మాత్రం ఆలస్యం చేయకుండా కొనేసుకోండి. ఎందుకంటే రోజు రోజుకు బంగారం ధర పెరగడం తప్ప తగ్గడం అంటూ ఉండదు. సో గతంలో చాలా రోజుల నుంచి ఈ విషయాన్ని అయితే తెలియజేస్తాను. ఆ తగ్గుతుంది లేక తగ్గినప్పుడు కొందాం తగ్గినప్పుడు కొందాం అనుకుంటే ఇరవై దినార్ల అప్పటి నుంచి ఆలోచించే వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ ఇది ముప్పై దినార్లు అయింది బంగారం ధర. మరి ఇంకెప్పుడు తగ్గేది? తగ్గేదంటూ ఉండదు, పెరగడమే. కాబట్టి ఎవరైనా బంగారం కొనాలి అనుకునే ఉద్దేశం ఉంటే కనుక ఇప్పుడు మీ చేతిలో డబ్బులు ఉన్నప్పుడు ఆ రోజుకి ఎంత ధర ఉన్నా సరే కొనేసుకోండి.
ఎందుకంటే ఇంకొక వారం పది రోజులు అంటే ఇంకా మియా పిల్స్ రెండు వందల పిల్స్ పెరగడం తప్ప తగ్గడం అయితే ఉండదు. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.